ప్రజలకు కేంద్ర మంత్రి బండి సంజయ్ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా దసరా పండుగ ఘనంగా నిర్వహిస్తున్నారని బండి సంజయ్ అన్నారు. స్వార్థం వీడి ఒకరికొకరు సహకరించుకుని మంచి సమాజం కోసం, సమాజ సంఘటిత కోసం మోదీ కంకణబద్దులై పనిచేస్తున్నామని అన్నారు.
విజయదశమి పర్వదినం సందర్భంగా హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు ఈ విజయదశమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు విజయదశమి జరుపుకుంటా ఉన్నాం మనం. 9 రోజుల పాటు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్న పరిస్థితి. ప్రతిరోజు అమ్మవారిని ఏదో రకంగా అలంకరించడం, దేవాలయాలను అలంకరించడం, బతుకమ్మ తల్లి పూజలు చేయడం, అమ్మవారికి అన్ని రకాల పూజా కార్యక్రమాలు ఒక ధార్మిక చింతనతో భక్తి భావంతో మన కార్యక్రమాలు ఏ ఆటంకాలు అపశృతులు జరగకుండా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజు చివరి రోజు విజయదశమి పర్వదినాన్ని ఘనంగా ఒక భక్తియుత వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. ఈ సందర్భంగా ఆ తల్లిని వేడుకుంటున్నా, ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వార్థాన్ని వీడి, కల్మషాన్ని వీడి ఒకరికొకరు సహకరించుకొని ఒకరి బాధలు ఒకరి కష్టాలు భాగం పంచుకొని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, సమాజం యొక్క సంఘటితం కోసం, దీని ద్వారా భారతదేశాన్ని ఇంకా శక్తివంతమైన దేశంగా ప్రపంచంలో తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే కంకణ బద్దులే ముందుకు సాగుతున్నారో రాజకీయాలకు అతీతంగా నరేంద్ర మోడీ గారికి ఆ దుర్గమ్మ తల్లి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకు.